పవిత్ర శ్రావణ మాసం సందర్భంగా కుమ్మరపాలెం శ్రీ కనకదుర్గమ్మ వారి ఆలయ ప్రభల మహోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆదివారం సాయంత్రం నిర్వహించిన కార్యక్రమంలో వందలాది మంది భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. గత అరవై ఐదు ఏళ్ల కనకదుర్గమ్మ ప్రభల మహోత్సవ కార్యక్రమాన్ని అత్యద్భుతంగా నిర్వహిస్తున్నట్లు ఉత్సవ కమిటీ అధ్యక్షులు నెల్లూరు వీర్రాజు తెలిపారు. శ్రావణ మాసం సందర్భంగా గట్టు వెనుక కుమ్మరపాలెం ప్రాంతం దుర్గమ్మ నామస్మరణతో మారుమ్రోగింది. స్థానిక కనకదుర్గమ్మ ఆలయ ప్రభల మహోత్సవ కార్యక్రమాన్ని ఆదివారం సాయంత్రం వైభవోపేతంగా నిర్వహించారు. వేద మంత్రాలతో ఆలయ అర్చకులు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వందలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం శాలివాహన కుటుంబ సభ్యులు ఆధ్వర్యంలో శ్రీ కనకదుర్గ అమ్మవారి ప్రభోత్సవ కార్యక్రమం కన్నుల పండువగా సాగింది. ప్రభ మహోత్సవానికి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. మేళతాళాలు, డప్పు చప్పుళ్లతో కళాకారులు నిర్వహించిన ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. విచిత్ర వేషధారణ, తీన్మార్ డాన్సులు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ సందర్భంగా శ్రీ కనకదుర్గ అమ్మవారి ప్రభ ఉత్సవ కమిటీ అధ్యక్షులు నెల్లూరు వీర్రాజు తదితరులు మాట్లాడుతూ గత అరవై ఐదు ఏళ్లుగా తాము అమ్మవారి ప్రభ మహోత్సవాలు ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఎంతో మహిమ కలిగిన శ్రీ కనకదుర్గమ్మ తల్లి భక్తుల పాలిట కల్పవల్లిగా విరాజిల్లుతుందని పేర్కొన్నారు. అమ్మవారి సన్నిధిలో భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తే వారి కోరిన కోర్కెలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. కార్యక్రమంలో కమిటీ సభ్యులు రామకృష్ణ, వెంకటేశ్వరరావు, పుల్లారావు, ఫణికుమార్, శ్రీనివాసరావు పాల్గొన్నారు.
ఈరో ఈరోజు ఈరోజు మా విద్యాధరపురం కుమ్మర వీధిలో మేము ఎన్నో సంవత్సరాలుగా ఇది అరవై ఐదో సంవత్సరం మన ప్రభా మహోత్సవం చేసుకుంటున్నాము. ఇలా చేసుకుంటూ రావడం వల్ల ఇక్కడున్న గ్రామ ప్రజలకు కానీ ఎటువంటి పీడిత వ్యాధులు లేకుండా ఉంటాయని మా పూర్వీకులు ఏనాడు నుంచో ఇటువంటి సంబరాలు చేసుకుంటూ వచ్చారు. వాళ్ళ ఆచారాన్ని మేము మా తరం కూడా, మా నుంచి వచ్చే కొత్త తరం కూడా ఇలాగే చేసుకుంటూ వెళ్తామని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమాన్ని ఈ రకంగా మాకు విజయవంతం చేయడానికి సహకరించిన మా అమ్మవారికి, లోకల్లో ఉన్న స్థానికులకు, పెద్దలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే ఈ అమ్మవారి కార్యక్రమం చేయడం వల్ల కొన్ని కొన్ని దుష్టశక్తులు మా గ్రామం మీద పడకుండా ఉంటాయని మా పూర్వీకులు ఏనాడో చెప్పారు. ఆ సాంప్రదాయాన్ని మేము పాటించుకుంటూ వస్తున్నాము. అది జీవితాంతం మేము బతుకున్నంత వరకు, తర్వాత మా పిల్లలు మా పిల్లలు మా పిల్లలు బతుకున్నంత వరకు కూడా చేసుకుంటూ వెళ్ళాలని మేము అమ్మవారిని మనసాక్షిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నామండి. నా పేరు నెల్లూరు వీర్రాజు అండి.
ఈ సంబరాన్ని ఇప్పటికి చాలా సంవత్సరం నుంచి, అంటే సుమారు యాభై అరవై సంవత్సరాల నుంచి చేస్తున్నాము. చాలా గ్రాండ్గా అందరూ సహకరించారు, పోలీసు వాళ్ళు కానీ అందరూ గ్రామ ప్రజలు కానీ చాలా సక్సెస్ఫుల్గా చేస్తున్నాము. దీంట్లో అందరూ ప్రమేయం ఉంది, అందరూ కూడా చాలా కోఆపరేటివ్గా ఉన్నారు. చాలా బాగా కోఆపరేట్ చేసి మాకు డబ్బులు కానీ ఏదైనా కానీ చాలా బాగా ఇచ్చేశారు. సంబరాన్ని మేము ఎంత గ్రాండ్గా చేసుకో మొత్తం ఈ కుమ్మరి వాళ్ళ అసోసియేషన్ అంతా కూడా చాలా కోఆపరేటివ్గా చేయబట్టే ఇలా గ్రాండ్గా చేయగలుగుతున్నాం మేము.